హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు చాలా ఉపయోగపడే ఐడియాస్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను అనమాట. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇంకా సూదిలో దారం ఎక్కించడానికి చాలా ఇబ్బంది పడుతుంటాము. అలాగే ఇంకా ఏజ్ వాళ్ళు, ఒక ఏజ్ వాళ్ళు, ఇంకా ముసలి వాళ్ళు అంటే అమ్మమ్మలు తాతయ్యలు ఇలాంటి సూదులు ఎక్కించడానికి అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఆల్రెడీ మధ్య మధ్యలో మనం కూడా కొంచెం కొంచెం ఎక్కదనమాట. సో అలాంటి టైంలో ఏం చేయాలంటే ఈజీగా ఎక్కడానికి ఫస్ట్ ఆ దారపోగులు విడిపోతూ ఉంటాయి కదా ఎక్కించేటప్పుడు, ఆ దారపోగులు అనేది విడిపోకుండా ఇలా నెయిల్ పాలిష్ కానీ ఇట్లా వేసుకున్నారంటే చాలా ఈజీగా అయితే సూదిలో దారం అనేది చాలా ఈజీగా ఎక్కేస్తుందండి. ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా నచ్చిద్ది మీకైతే. చాలామంది సూదిలో దారం ఎక్కించడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. ఈ విధంగా ట్రై చేశారంటే మన పని అనేది ఈజీగా అవుతుందన్నమాట. చూసారు కదా, ఈజీగా ఎక్కేసింది. నచ్చితే లైక్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి, సో ఇలాంటి కాలేజ్ బ్యాగులు కానీ, స్కూల్ బ్యాగులు కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, పర్సలు కానీ ఇట్లాంటి జిప్స్ ఉంటాయి కదా, ఇలాంటి జిప్స్ అసలు వేస్ట్ అవ్వకుండా పాడవకుండా సో స్టక్ అవ్వకుండా ఉండడానికైతే ఇట్లా ఒక క్యాండిల్ అయితే తీసుకుని ఆ జిప్పు చుట్టూరు చక్కగా ఆ జిప్ మీద చుట్టూరు అట్లాగా రఫ్ చేయండి అనమాట. ఇంకా 2-3 సార్లు అలా రఫ్ చేస్తామంటే జిప్ అనేది స్టక్ అవ్వకుండా అసలు పీసుకుపోకుండా ఉంటుంది అనమాట. చక్కగా తీసేయడానికి పెట్టడానికి అయితే చక్కగా ఈజీగా రన్ అవుతుంది అనమాట. జిప్ అయితే చాలా యూస్ఫుల్ అయ్యే టిప్ అనమాట. చాలామంది ఫేస్ చేస్తూనే ఉంటారు ఇట్లాంటి బ్యాగ్స్తో జిప్పులు ఊడిపోవడం, పట్టేసింది అనేసి ఇంకా వేరే బ్యాగ్ తీసుకోవడం, అట్లాంటివి చేయకుండా ఎట్లాగానే చేశారంటే చాలా ఈజీగా అనేసి మనకి జిప్ అనేది పాడకుండా ఉంటుంది. అలాగే ఈ విధమైన ఐడియా కానీ నచ్చితే లైక్ చేయండి. చాలా స్మూత్గా కూడా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా మీకే తెలుస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే క్యాండిల్ అనేది రఫ్ చేసుకోండి. ప్రతి జిప్పు కూడా అట్లా చేసుకున్నారంటే చాలా ఈజీగా ఉంటుంది. సో చాలామంది తెలియదు అనమాట ఈ టిప్ అనేది, చాలా రేర్గా తెలుసుంటుంది నాకైతే. సో తెలియని వారికి అయితే ఈ ఐడియా అయితే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇట్లాగానే చేసుకున్నారంటే చాలా యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా రఫ్ చేసుకున్నాక టిప్స్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయండి, తప్పకుండా అయితే వీడియో చూడండి. చాలా లేడీస్కి అయితే చాలా ఉపయోగపడే వీడియోస్ అయితే ఉంటాయి మన ఛానల్లో, తప్పకుండా వాచ్ చేయండి. ఫుల్గా చూస్తేనే మీకైతే వీడియో అనేది అర్థమవుతుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఐడియాస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. చూసారు కదా, జిప్పు చక్కగా వచ్చేసింది, లాగుతున్నా పెట్టినా సరే వచ్చేసింది అనమాట. నచ్చితే లైక్ చేయండి. థర్డ్ టిప్ వచ్చేసి, ఇలా స్పూన్ స్టాండ్ ఉంటుంది కదా, స్పూన్ స్టాండ్లో ఇలా చిందరవందరగా ఉంటాయి స్పూన్లు. ఏదన్నా బజార్ వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు, ఏదన్నా ఆఫీస్కి వెళ్ళినప్పుడు, సో అలాంటప్పుడైతే ఇంకా పిల్లల్ని స్కూల్కి రెడీ చేసేటప్పుడు వాళ్ళకి క్యారేజ్ బాక్స్లోకి ఇట్లాగా చేసేటప్పుడు స్పూన్లు చిందరవందరగా అయిపోయి కింద పడిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ కానీ ఏదన్నా సెట్ చేసుకున్నారంటే రబ్బర్ బ్యాండ్తో 3 విధాలుగా పెట్టుకోవచ్చండి. ఒక ప్లాస్టిక్ స్పూన్ అంటే పౌడర్ డబ్బాల్లో వస్తూ ఉంటాయి, పాల డబ్బాలో, అలాంటి స్పూన్ తీసుకోండి. చక్కగా స్పూన్లన్నీ అందులో పెట్టేసుకుంటాను అనమాట. ఓ పక్క పెద్దవి, ఓ పక్క చిన్నవి, ఓ పక్క కత్తి, కత్తిరి, చాకు ఇవన్నీ ఒక పక్క పెట్టుకోవచ్చు అనమాట. ఏ పార్ట్కి ఆ పార్ట్ లాగా ఉంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలా పెట్టుకున్నారంటే అస్సలు స్పూన్లు అనేది మనకి ఏది కావాలంటే అది సపరేట్గా అయితే తీసుకొనవచ్చు. చూడడానికి అందంగా కూడా ఉంటుంది అనమాట. ఎవరన్నా వచ్చి చూసినా సరే నీట్గా ఉంటుంది, కింద కూడా పడకుండా ఉంటాయి అనమాట. చూసారు కదా, ఏది తీసుకున్నా సరే చిందరవందరగా కింద అయితే పడవు. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఫోర్త్ టిప్ వచ్చేసి ఇంకా నెయిల్ పాలిష్ మనం అంటే కొంచెం పోతా ఉంటాయి కదా, మళ్ళీ అది రిమూవ్ చేసి కొత్త నెయిల్ పాలిష్ వేరే కలర్ చేంజ్ చేయాలంటే సో ఇది వెంటనే పోదు. అలాంటప్పుడు క్లీన్ చేసే షీట్స్ కూడా మన దగ్గర లేకపోతే సో ఈ విధంగా చేయండి. సో అదే నెయిల్ పాలిష్ దాని మీద వేసేసి వెంటనే నిమిషం ఆగకుండా అయితే ఒక కాటన్ తీసుకోండి, దాన్ని రఫ్ చేసేయండి అనమాట. గట్టిగా రఫ్ చేసినట్టయితే ఈ విధంగా అయితే పోతుంది. సో తప్పకుండా మీకు వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా పోతుంది. నాకు అక్కడక్కడైతే నెయిల్ పాలిష్ పోయిందండి పాతది. సో అది రిమూవ్ చేయడానికి అయితే ఇట్లా నెయిల్ పాలిష్ అప్లై చేసుకున్నాను. ఇట్లాగా రఫ్ చేసినట్టయితే వెంటనే పోతుందండి. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. అలాంటి షీట్స్ కూడా కొనే పనే ఉండదనమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయితే చాలా గట్టిగా రఫ్ చేయాలి. ఫ్యాన్ కూడా ఆఫ్ చేయాలన్నమాట. ఫ్యాన్ గాలికి తొందరగా ఆరిపోయే అవకాశం ఉంటుంది, కొంచెం లేట్గా పోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే చేశారంటే మనకి ఎలాంటి షీట్స్ క్లీన్ చేసుకునే షీట్స్ అవసరం లేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎంత క్లీన్గా అయినాయి చూసారు కదా నెయిల్స్ అనేసి మనం వేరుగా నెయిల్ పాలిష్ అప్పుడు వేసుకోవచ్చు. నెంబర్ 5 చూసారు కదా, సో నెయిల్స్కి మనం హడావుడిగా అయితే ఇంకా ఫంక్షన్ కానీ ఏదన్నా బయటకు వెళ్ళాలన్నా నెయిల్స్ పాలిష్ వేసుకోవాలంటే హడావుడిగా వేసేసుకుని వెళ్ళిపోతాం అనమాట. అట్లా కాకుండా చేతికి చిందరవందరగా అయిపోతూ ఉంటుంది. సో అక్కడక్కడ అంటుకుంటూ ఉంటుంది. అంటుకోకుండా ఇట్లా చేయండి. సో ఇది ఉంటుంది కదా వ్యాజ్లైన్ అంటే ఎయిర్ బడ్తో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఏలుతోనే అప్లై చేసుకుంటున్నాను వ్యాజ్లైన్. గోరు చుట్టూరు అట్లాగా నెయిల్ వ్యాజ్లైన్ అప్లై చేసుకున్నారంటే సో ఒకవేళ అంటున్నా సరే వెంటనే రిమూవ్ అవుతుందండి. ఎంత హడావుడిలో మనం నెయిల్ పాలిష్ అనేది వేసుకున్నా సరే చక్కగా ఏలు చుట్టూ అంటున్నా సరే వెంటనే రిమూవ్ అవుతుందండి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా వ్యాజ్లైన్ అప్లై చేసుకుని మీకు చిన్న వ్యాజ్లైన్ దొరికితే చిన్నదైనా పర్వాలేదండి, ఏదైనా వ్యాజ్లైన్ అప్లై చేయండి. చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది అనమాట. చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ ఐడియా అయితే మీకు లేడీస్ ముఖ్యంగా అయితే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ విధంగా నెయిల్స్ అన్నింటికి నెయిల్ పాలిష్ అప్లై చేసుకున్నాకైతే చూసారు కదా, ఎటువంటి హడావులు లేకుండా గోరు చుట్టూరు ఎక్కడన్నా అంటుకున్నా సరే వెంటనే రిమూవ్ చేసుకోవచ్చు. ఒక కాటన్ తీసుకుని దాంతో చుట్టూరు వ్యాజ్లైన్ రాసుకున్నాం కదా, దాని మీద అంటుకున్నా సరే వెంటనే ఇట్లాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. వెంటనే వచ్చేస్తుంది, అసలు టైం అనేది పట్టదనమాట. ఎటువంటి ఫంక్షన్కి వెళ్ళి హడావుడిగా వెళ్ళినా సరే ఈ టిప్ ఫాలో అవ్వండి, చాలా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే చక్కగా ఈజీగా అయితే రిమూవ్ అయిపోద్ది అనమాట. సైడ్లో అంతా అంటిన నెయిల్ పాలిష్ అయితే తుడిచేసుకుంటే నీట్గా వచ్చేసింది, నిమిషంలో అయ్యే పని అండి. టిప్ కానీ నచ్చితే లైక్ చేయండి. సిక్స్త్ టిప్ వచ్చేసి ఇంకా మనము ఎలాంటి స్టే ఫ్రీస్ వాడినా, ఎలాంటి ప్యాడ్స్ వాడినా సరే, ఎలాంటి కంపెనీ ప్యాడ్స్ అయినా సరే సో చాలా ఆడవాళ్ళు అయితే పేస్ట్ చేస్తూ ఉంటారనమాట. సో అలా కాకుండా ఈ విధంగా చేయండి. మనం ఎక్కడ క్యారీ చేసినా సరే చాలా తెలియనట్టే ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే ఒకసారి చేయండి. ఒక ప్యాడ్ అయితే తీసుకొని, ఇట్లాగా ఏ కంపెనీదైనా పర్వాలా, ఒక్కొక్కటి అయితే ఫోల్డ్ చేసుకునే ఉంటుంది ప్యాకెట్లో.
విధంగా ఫోల్డ్ చేసినవి వస్తాయి, ఇట్లాగా సపరేట్గా సింగిల్గా ఉన్నాయి కూడా వస్తాయి అనమాట. ఇట్లాంటి టైంలో ఒక మడత పెట్టకుండా ఉన్నదైతే ఇట్లాగా ఒకటి తీసుకొని, ఒక ప్యాడ్ అయితే తీసుకొని మడత పెట్టేసి ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకుని అందులో చక్కగా ఈ విధంగా మడత పెట్టుకున్న ప్యాడ్ అయితే న్యూస్ పేపర్లో ఇట్లా పొట్లం పెట్టేసుకుని ఇట్లా పొట్లం కట్టుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇట్లాగా పొట్లంలాగా కట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్లో కానీ, కాలేజ్ బ్యాగ్లో కానీ, స్కూల్ బ్యాగ్లో కానీ ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నారంటే చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది అనేసి ఈ టిప్ అయితే చెప్తున్నాను అనమాట. సో ఇందులో సిగ్గుపడేది ఏమీ లేదు. సో ఫస్ట్ అయితే ఇంకో చూసారు కదా, ఏదో ఒక జిప్పులో యూజ్ చేయని జిప్పులో అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా అయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. యూజ్ చేసింది ఆల్రెడీ ఇదే న్యూస్ పేపర్లో పెట్టేస్తే ఇంకా బయటకు వచ్చినప్పుడు వేస్ట్గా పడేయవచ్చు అనమాట. ఈ విధంగా చేశారంటే చాలా ఉపయోగపడుతుంది అనేసి అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. మనకు ఎక్కడ ఊర్లు వెళ్ళినా సరే, క్యారీ చేసినా సరే ఇట్లాంటి బ్యాగులు తీసుకెళ్తూ ఉంటాము. వాటర్ బాటిల్ కానీ ఏదైనా కావాలంటే పెట్టుకోవడానికి ఇట్లాంటి బ్యాగ్లో ఒకటి ఎట్లా సెట్ చేసుకున్నారంటే చాలా యూస్ఫుల్గా అయితే అవుతుంది మీకు. ఆ సమయంలో ఇట్లా హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్స్లో కానీ, పర్సు పెద్దదైతే పర్వాలేదు. సో ఇలాంటి బ్యాగ్ ఒకటి తీసుకుని వెళ్ళండి. అలాంటి టైంలో అయితే చాలా ఉపయోగపడుతుందండి. హ్యాండ్ బ్యాగ్లో కూడా ఇట్లాగా 2-3 అయితే సెట్ చేసుకున్నారంటే మనకైతే చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. చూసారు కదా, ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. చాలా యూస్ఫుల్ అయ్యే టిప్ అయితే చెప్పాను లేడీస్కి మాత్రము. ఓకేనండి, ఇది ఈరోజు వీడియో వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Bye bye.